హిందువులకు, బౌద్ధులకు మరియు జైన మతస్థులకు కైలాస పర్వతం ఒక పవిత్ర స్థలం. హిందువులు కైలాస పర్వతాన్ని సాక్షాత్తు మహాదేవుడి స్వరూపంగా భావిస్తారు. అలాగే బౌద్ధులు కైలాస పర్వతాన్ని తమ అధిష్టాన భగవంతుడైన ధర్మపాలుడి పవిత్ర స్థలంగా భావిస్తారు. అలాగే జైనులు ఈ కైలాస పర్వతాన్ని తమ ప్రథమ తీర్థంకరుడైన రిషభనాథుడి మోక్ష స్థలంగా భావిస్తారు. మీరు కూడా ఈ కైలాస పర్వతం గురించి ఇప్పటి వరకు ఎన్నో అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన విషయాల గురించి వినే ఉంటారు. అయితే ఇప్పటి వరకు ఏ మానవుడు కూడా ఈ పర్వతాన్ని ఎక్కే సాహసం చేయలేదు. అంతేకాకుండా దీని రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ ఛేదించలేదు. హిందూ, బౌద్ధ మరియు జైన మతాల యొక్క ధర్మ గ్రంథాల్లో కైలాస పర్వతం ఈ భూమికి కేంద్ర స్థానంగా చెప్పబడింది. కైలాస పర్వతం భూమికి సరిగ్గా మధ్యలో ఉండటం మరియు ప్రపంచంలోని దాదాపు అన్ని మతాల ధర్మ గ్రంథాల్లో కైలాస పర్వతం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం సాధారణమైన విషయం కాదని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది పరిశోధకులు విశ్వసిస్తున్నారు. బహుశా నేను చెప్పేది మీరు నమ్మకపోవచ్చు, కానీ గత కొన్నేళ్లుగా దొరికిన సాక్ష్యాలు మరియు కొంతమంది తమ కళ్లతో చూసిన దృశ్యాల గురించి విన్న తర్వాత వాటిని నమ్మక తప్పదు. హిందూ మరియు బౌద్ధుల ధర్మగ్రంథాల్లో శంబాలా అనే ఒక రహస్యకరమైన ప్రదేశం గురించి ప్రస్తావించారు. ఆ ప్రదేశం గురించి డాక్టర్ స్ట్రేంజ్ అనే మూవీలో ఒక రిఫరెన్స్ గా చూపించారు. అంతేకాకుండా ప్రభాస్ హీరోగా నటించిన కల్కి అనే మూవీలో కూడా ఈ శంబాలా నగరం గురించి ప్రస్తావించారు. శంబాలా నగరాన్ని కైలాస పర్వతంలో దాగి ఉన్న ఒక రహస్యకరమైన ప్రదేశమని అంటారు. కానీ ఆ రహస్యకరమైన ప్రదేశానికి చేరుకోవడం అంత సులువైన పని కాదని, ఒకవేళ ఎవరైనా ఈ ప్రదేశానికి చేరుకుంటే వాళ్ళు అమరులైపోతారని మరియు వారికి దివ్య శక్తులు ప్రాప్తిస్తాయని అంటారు. ఒకవేళ మీరు ఈ ప్రదేశాన్ని కల్పితమని అనుకుంటే అది మీ పొరపాటే. ఎందుకంటే ఈ ప్రదేశం గురించి హిందూ, బౌద్ధ మత గ్రంథాలలో ప్రస్తావించబడినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పండితులు అలాంటి ప్రదేశం ఒకటి నిజంగా ఉందని నమ్ముతారు. ఫేమస్ రైటర్ జేమ్స్ హిల్టన్ ఈ శంబాలా అనే నగరంపై ఒక పూర్తి పుస్తకాన్నే రాశాడు. అంతేకాకుండా ఈ ప్రదేశం గురించి చాలా హాలీవుడ్ మూవీస్ లో కూడా ప్రస్తావించారు. 1942వ సంవత్సరంలో ఒక బ్రిటిష్ అధికారిని ఈ కైలాస పర్వత ప్రాంతాల్లో నియమించారు. అప్పుడు అతను కైలాస పర్వతం గురించి ఆశ్చర్యకరమైన విషయాలను చెప్పాడు. అతను ఆ మంచు కొండల్లో ఎలాంటి యోగులను చూశానని చెప్పాడంటే వారిని చలి ఏమాత్రం ప్రభావితం చేయడం లేదని, బహుశా వారికి ఏవైనా దివ్యశక్తులు ఉండి ఉంటాయని, అలాగే వారి వయసు కూడా 100 సంవత్సరాల కంటే పైనే ఉంటుందని చెప్పాడు. తాజాగా కొన్నాళ్ల క్రితం ఇలాంటిదే ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. హిమాలయ పర్వతాల్లో ఒక యోగి అతని శరీరంపై బట్టలు లేకుండా ఇలా నగ్నంగా తిరుగుతున్నాడు. ఆ దృశ్యాన్ని మీరు ఈ వీడియోలో చూడవచ్చు. మామూలుగా అక్కడికి వెళ్లాలంటేనే చాలా మంది భయపడతారు. అలాంటిది చల్లటి మంచు కొండల్లో వంటిపై నూలు పోగైన బట్టలు లేకుండా అంత చలిలో అతను అక్కడ ఎలా ఉండగలుగుతున్నాడనేదే అసలైన ప్రశ్న. ఇదిలా ఉండగా డాక్టర్ ఎర్న్స్ట్ ముల్దాషేవ్ అనే రష్యన్ కి చెందిన ఒక ప్లాస్టిక్ సర్జన్ 1999వ సంవత్సరంలో కైలాస పర్వతం గురించి తెలుసుకోవడానికి అతని టీంతో కలిసి కైలాస పర్వతం వద్దకు చేరుకుంటారు. అతని టీంలో చాలా మంది భౌతిక శాస్త్రవేత్తలు మరియు చరిత్రకారులు ఉన్నారు. ముల్దాషేవ్ అతని టీంతో కలిసి అక్కడే కొన్ని నెలలు గడపడానికి నిశ్చయించుకుంటాడు. కైలాస పర్వతం గురించి తెలుసుకోవడానికి ఆ పర్వతంపై పరిశోధనలు మొదలు పెడతారు. వారి పరిశోధనలో భాగంగా కైలాస పర్వతం సహజమైన వస్తువు కాదని, మానవ నిర్మిత పిరమిడ్ అని అతని టీం పేర్కొంటుంది. దానికి సంబంధించిన కొన్ని ఆధారాలను కూడా వాళ్ళు చూపిస్తారు. ఒకసారి కైలాస పర్వతం యొక్క ఈ చిత్రాన్ని చూడండి. కైలాస పర్వతానికి ఈ భాగంలో ఒక గోడ కనిపిస్తుంది. దానిపై నిర్మించిన నిర్మాణాన్ని చూసిన ముల్దాసేవ్ మరియు అతని టీం ఇది న్యాచురల్ గా నిర్మించబడలేదని, ఎవరో దీన్ని నిర్మించారని వారు చెప్పారు. అలాగే ఒకసారి కైలాస పర్వతం యొక్క ఈ పశ్చిమ భాగాన్ని చూడండి. దీని ఆకారం ప్రపంచంలో ఉన్న అన్ని పిరమిడ్ల మాదిరిగానే ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి మీ బుర్రకు పదును పెట్టి ఆలోచించండి. మన భారతదేశంలో ఎన్నో పర్వతాలు ఉన్నాయి. కానీ ఇలా ఒకదానిపై ఒకటి పర్వతం చుట్టూ నిర్మించబడిన ప్రాకారం మరే ఇతర పర్వతాలకు ఉండవు. ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల ఏర్పడినది కాదని హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతాన్ని శివుడు తన శరీరంలోని ధూళిని ఉపయోగించి నిర్మించాడన్న విషయం వాస్తవమని తెలుస్తుంది. అలాగే కైలాస పర్వతం యొక్క ఈ 4 చిత్రాలను చూడండి. ఈ 4 చిత్రాలను కైలాస పర్వతం యొక్క 4 దిక్కుల నుండి తీసుకోబడింది. ఈ 4 చిత్రాల్లో కనిపిస్తున్న కైలాస పర్వతం యొక్క 4 గోడలపై వేల సంవత్సరాల క్రితం తయారు చేయబడిన ఒకే రకమైన ఆకారాలు చూడ్డానికి కనిపిస్తాయి. అందువలన కైలాస పర్వతం చుట్టూ గోడలపై ఉండే వాటి దృశ్యమానత కోఇన్సిడెన్స్ అయితే కాదని పురాతత్వ శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే ఇంత పెద్ద పర్వతంపై ఇంత భారీ విగ్రహాలు ఎలా చెక్కబడి ఉంటాయని మీకు సందేహం రావచ్చు. ఒకవేళ మీకు ఈ సందేహం వచ్చినట్లయితే ఈ కైలాస పర్వతంపై ఉన్న ఈ దేవాలయం గురించి మీకు తప్పకుండా తెలియాలి. ఈ దేవాలయం ముందు కైలాస పర్వతంపై చెక్కిన నిర్మాణం పెద్ద విషయమేమీ కాదు. ప్రపంచంలోనే అత్యంత రహస్యకరమైన ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయం మొత్తం ఒకే బండరాయితో నిర్మించబడి ఉంటుంది. అంటే పైనుండి కింది వరకు ఒకే రాతితో చెక్కి తయారు చేసిన అత్యంత రహస్యకరమైన మహాదేవుడి ఆలయం. అసలు విషయం ఏమిటంటే ఎటువంటి అడ్వాన్స్డ్ టూల్స్ లేని ఆ రోజుల్లో జాయింట్స్ లేకుండా ఒకే రాయితో పైనుండి కింది వరకు ఆలయాన్ని ఎలా నిర్మించి ఉంటారు? ఒకవేళ ఈ ఆలయాన్ని ప్రజెంట్ టైంలో నిర్మిస్తే 100 మంది ప్రజలు రాత్రి పగలు శ్రమించినా ఇలాంటి ఆలయాన్ని నిర్మించడానికి దాదాపు 100 సంవత్సరాలకు పైగా సమయం పడుతుంది. నిజం చెప్పాలంటే ఇలాంటి ఆలయాన్ని ఈ రోజుల్లో నిర్మించడం అంటే అసాధ్యమైన పని. ఈ ప్రాంతంలో చలి ఎక్కువగా ఉండడం వలన మానవ మాతృలెవ్వరూ ఈ ప్రదేశంలో సంచరించేవారు కాదు. అందుకే ఈ ఆలయము ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఒకవేళ ఈ కైలాస దేవాలయం ఇప్పటి వరకు సురక్షితంగా ఉండకపోతే ఇటువంటి ఒక ఆలయం ఉనికిలో ఉందని మనం ఊహించగలమా? అలాగే ఈ ఆలయం ఈ రోజు ఉనికిలో లేకపోతే కేవలం చరిత్ర పుస్తకాల్లో మాత్రమే ఉండి ఉంటే ఒక భారీ రాతితో పైనుండి క్రింది వరకు ఒకే రాతితో చెక్కబడిన ఆలయం ఉండేదని ఎవరైనా చెబితే మనం నమ్మేవాళ్లమా? అస్సలు కాదు. ఎందుకంటే మనం మన కళ్లతో చూడగలిగే వాటిని మాత్రమే నమ్ముతాం. మరో విషయం ఏమిటంటే 1941వ సంవత్సరంలో అమెరికాలోని మౌంట్ రష్మోర్ పై అమెరికాకి 16వ అధ్యక్షుడైన అబ్రహాం లింకాన్ తో పాటు మరో ముగ్గురు అధ్యక్షుల ముఖాలు చెక్కబడ్డాయి. అవి చూడ్డానికి ఆకారంలో చాలా పెద్దగా ఉన్నాయి. ఈ విషయం నేను మీకు ఎందుకు చెబుతున్నానంటే నేటి మనిషి కూడా కొండలపై భారీ శిల్పాలను సులభంగా నిర్మించగలడు. కానీ పురాతన సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించి కైలాస పర్వతంపై శిల్పాలను తయారు చేయడం అనేది చాలా పెద్ద విషయం. అయితే ఈ పర్వతం గురించి ప్రపంచంలోని 3 అతిపెద్ద మతాల పురాతన పుస్తకాలలో ప్రస్తావించబడింది. దానితో పాటు ప్రతి సంవత్సరం వేలాది మంది ప్రజలు ఈ పర్వతాన్ని కనులారా వీక్షించి ప్రదక్షిణలు చేయడానికి వస్తారు. వాస్తవానికి ఈ పర్వతం ప్రకృతి వైపరీత్యాల వల్ల సృష్టించబడిన పర్వతం కాకపోతే డాక్టర్ ముల్దాషేవ్ వంటి పరిశోధకులు చెప్పినట్టు ఈ పర్వతం నిజంగా ఒక పిరమిడ్ అయితే అప్పుడు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పిరమిడ్ అవుతుంది. అలాగే ఇది మనలాంటి సాధారణ మానవులు తయారు చేసిన పిరమిడ్ కాకపోతే ఇదొక సహజమైన పిరమిడ్ అయితే ఇంత భారీ పిరమిడ్ ని ఎవరు నిర్మించి ఉంటారనే ప్రశ్నలు తలెత్తుతాయి. మరి మీరేమనుకుంటున్నారు? ఈ పర్వతం మానవులు సృష్టించినదా, భగవంతుడు సృష్టించినదా, లేదా ప్రకృతి వైపరీత్యాల ద్వారా ఏర్పడినదా? ఈ ప్రశ్నలకు సమాధానం నేను మీ నుండి వినాలనుకుంటున్నాను. కాబట్టి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.